హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఇలాంటి డ్రింక్ బాటిల్స్ని తాగేసిన తర్వాత పాడేస్తున్నారా? అస్సలు పాడేయకండి, వీటిని కూడా చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఒక డ్రింక్ బాటిలే కదా అని చెప్పి పాడేస్తాము, కానీ దీన్ని రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. అదేంటి వీడియోలో చూద్దాం. ఫస్ట్ మేమైతే ఒక డ్రింక్ బాటిల్ తీసుకున్నాం అనమాట. తర్వాత ఒక చాక్ కూడా తీసుకొని దీపం పెట్టుకొని చాక్ను వేడి చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పైన గీత ఉంది కదా, ఈ గీత వరకు కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా చాకును వేడి చేసి కొంచెం కట్ చేసిన తర్వాత సిజర్తో కట్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీగానే వచ్చేస్తుంది. మేమైతే ఇలాంటి waste water bottles, drink bottles వీటన్నిటితోని రాతి ముగ్గు వేయించుకుంటామన్నమాట. కానీ ఈ బాటిల్ మాకు ముగ్గు వాడికి కూడా ఇవ్వాలనిపించలేదు, కలర్ కూడా చాలా బాగా అనిపించింది. దీన్ని కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పి చేస్తున్నాము. ఇది మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. ఫస్ట్ ఇలా నైఫ్ని వేడి చేసుకొని కొంచెం కట్ చేసిన తర్వాత ఇలా సిజర్తో మెల్లగా కట్ చేసేసుకోవడమే. పైన గీత దగ్గర కట్ చేసేసుకోవాలి, అలాగే కింద కూడా గీత ఉంటుంది కదా అక్కడ వరకు కట్ చేసుకోవాలి. అంటే వీటిని 3 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. మా అమ్మ అయితే ఇలా మెల్లగా సిజర్తో కట్ చేస్తున్నారనమాట. షేప్ అయితే బాగానే వస్తుంది, కాకపోతే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, లేకపోతే వంకర టింకర్లు వచ్చేస్తాయి. ఇలా మెల్లగా కట్ చేసేసుకోవడమే. తర్వాత ఈ స్టిక్కర్ని కూడా పీకేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక బాటిల్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత చుట్టూరు ఏమన్నా హెచ్చు తగ్గులుంటే వాటిని కూడా కట్ చేసేసుకొని ఆ తర్వాత ఒక కార్డ్బోర్డ్ తీసుకొని దానికి ఇలా క్రాఫ్ట్ పేపర్ అంటించుకోవాలి. అంటే మనం కట్ చేసుకున్న వాటర్ బాటిల్కి సరిపడినంత కార్డ్బోర్డ్ తీసుకొని ఇలా నీట్గా క్రాఫ్ట్ పేపర్ స్టిక్ చేసుకోవడమే. మేమైతే వాటర్ బాటిల్ గ్రీన్ కలర్ తీసుకున్నాం కదా, దానికి క్రాఫ్ట్ పేపర్ కూడా ఈ కలర్ తీసుకుంటేనే బాగుంటుంది అనిపించింది, అందుకని చెప్పి ఇది తీసుకున్నాము. కార్డ్బోర్డ్కి మొత్తం ఇలా క్రాఫ్ట్ పేపర్ పెట్టేసి మనం బుక్స్కి అట్లా వేస్తాం కదా, అలా పెట్టేసుకుని మొత్తం గమ్ము పెట్టి స్టిక్ చేసేసుకోవడమే. ఇలా అయితే స్టిఫ్గా ఊడిపోకుండా ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ కూడా ఇలా గమ్ము పెట్టి స్టిక్ చేసేసుకోవడమే. చూడండి, కార్డ్బోర్డ్ని ఇలా రెడీ చేసిన తర్వాత మనం కట్ చేసుకున్నాం కదా, బాగా కిందది మిడిల్లోది తీసుకొని ఇలా పెట్టుకోవాలి. పైన పాటిని ఇంకొక విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండింటితో అయితే ఒకటి రెడీ అవుతుంది. మాకైతే ఇలా ప్లెయిన్గా వదిలేయడం కంటే దీనికి ఏదైనా డిజైన్స్ వేస్తే బాగుంటుంది అనిపించింది. కలర్ అయితే బాగానే ఉంది కదా, దీనికి వేరే కలర్ ఏం వేయకుండా దీనిపైన బ్లాక్ కలర్తో డిజైన్స్ వేస్తే బాగుంటుంది అనిపించింది. Black and green colour combination బాగుంటుంది కదా, బ్లాక్తో డిజైన్స్ వేస్తే బాగుంటుంది అనిపించింది, అందుకని చెప్పి మా అమ్మ అయితే ఇలా వేస్తున్నారు. ఇంక ఈ బాటిల్కి అయితే సెపరేట్ కలర్ ఏం వేయలేదు, ఈ గ్రీన్ కలర్ బాగుంది కదా అని చెప్పి అదే ఉంచేసాము. దీనిపైన ఇలా డిజైన్స్ ఉన్నాయి కదా, ఆ డిజైన్స్ పైనే మా అమ్మ బ్లాక్ కలర్తో వేస్తారనమాట. ఇలా డిజైన్స్ పైనే బ్లాక్ కలర్తో వేసేసారు. చూడడానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది అసలు. మనం ఇంకా చాలా విధాలుగా డెకరేట్ చేసుకోవచ్చు మనకి నచ్చినట్టుగా. ఇంకా స్టోన్స్ అవి పెట్టుకొని కూడా డెకరేట్ చేసుకోవచ్చు. లేదంటే ఈ బాటిల్కి మొత్తం వేరే కలర్ వేసేసి దానిపైన కలర్స్తో డిజైన్స్ కూడా వేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. మా అమ్మ అయితే ఇలా వేశారు. చుట్టూరు ఆ డిజైన్స్ పైనే బ్లాక్ కలర్తో గీసేసి తర్వాత ఇలా డాట్స్ పెడుతున్నారనమాట. చుట్టూరు ఇలా పెట్టేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. మనం ఇంకా దీన్ని చాలా విధాలుగా డిజైన్స్ చేసుకోవచ్చు, మన ఇష్టం. ఇక మా అమ్మ అయితే ఇలా సింపుల్గా వేసేసారు. ఈ బాటిల్ కలర్ బాగానే ఉంది కదా అని చెప్పి మేమైతే ఇదే కలర్ ఉంచేసి దీనిపైన డిజైన్స్ వేసేసాము. మనకు కావాలంటే బాటిల్కి కూడా వేరే కలర్ వేసుకోవచ్చు. ఇలా మనం వాటర్ బాటిల్స్ని, డ్రింక్ బాటిల్స్ని పాడేయకుండా ఇంట్లో మనకి చాలా బాగా యూజ్ అయ్యేలాగా చేసుకోవచ్చు. ఈ డ్రింక్ బాటిల్స్తోనే కాదు, మనం ఇలా వాటర్ బాటిల్స్తో కూడా చేసుకోవచ్చు. ఇలా మిడిల్ పార్ట్ అయితే మొత్తం ప్లెయిన్ వచ్చిందనమాట, అందుకని చెప్పి దీనికి మా అమ్మ వేరే డిజైన్ వేస్తున్నారు, ఇలా మెలికలు వేస్తున్నారనమాట.
ఇలా మనకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. దీనిపైన కూడా బ్లాక్ కలర్తోనే ఇలా వేస్తున్నారు సింపుల్గా. ఇది మిడిల్ పార్ట్ కదా, దీనికైతే ఏం డిజైన్స్ రాలేదన్నమాట, ఇలా ప్లెయిన్గా వచ్చేసింది, అందుకని చెప్పి ఇలా వేస్తున్నారు. కానీ చూడడానికి ఫైనల్ లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది. చూడండి, పైన కింద కూడా ఇలా మెలికలు వేసేసిన తర్వాత డాట్స్ పెట్టేస్తున్నారు. నాకైతే చూడడానికి చాలా సింపుల్గా నీట్గా అనిపించింది. ఇలా మనకు నచ్చిన డిజైన్స్ వేసేసుకున్న తర్వాత కింద ఇలా గ్లూ అప్లై చేసేసి ఈ కార్డ్బోర్డ్కి స్టిక్ చేసేయడమే. ఎక్కువ గ్లూ అప్లై చేసుకుని పెట్టుకుంటే స్టిఫ్గా ఉంటుంది, ఊడిపోకుండా. చూడండి, ఇలా నాలుగు వైపులా గ్లూ అప్లై చేసేసి కార్డ్బోర్డ్కి స్టిక్ చేసేసుకోవడమే. ఒక సైడ్కి కార్డ్బోర్డ్కి అటు ఇటు కూడా సమానం చూసుకొని పెట్టుకోవాలి. ఒకటి స్టిక్ చేసేసిన తర్వాత దీనికి కూడా అంతే సేమ్ కింద గ్లూ అప్లై చేసేసుకొని దీనికి కూడా అలా స్టిక్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా రెండు కార్డ్బోర్డ్కి సమానంగా చూసుకొని స్టిక్ చేసేసుకోవడమే. ఇలా గట్టిగా ప్రెస్ చేసి ఒక 5 మినిట్స్ పక్కకు ఉంచేయండి, కదపకుండా, అదే స్టిక్ అయిపోతుంది. చూసారా, పనికిరాని వేస్ట్ డ్రింక్ బాటిల్ని కూడా ఎంత బాగా యూజ్ చేసుకోవచ్చో. ఇందులో మనం పెన్సిల్స్ అని, ఎరేజర్స్, షార్ప్నర్స్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. మా తమ్ముడైతే పెన్సిల్స్, ఎరేజర్స్, షార్ప్నర్స్ ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ పాడేస్తాడనమాట. ఎక్కడ చూసినా సరే అవే ఉంటాయి. అలా దొరికినప్పుడు అలా తీసుకొచ్చి ఈ బాక్సెస్లో వేసేసామనుకోండి, వాడికి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని యూజ్ చేసుకుంటాడు. ఇలా పెన్సిల్స్, ఎరేజర్స్ ఇవనే కాదు, మనం ఇందులో జ్యువెలరీ ఐటమ్స్ కానీ, అలాగే రబ్బర్ బ్యాండ్స్ అని కానీ అలాంటివి కూడా వేసుకోవచ్చు. అలాగే మనం డైలీ యూజ్ చేసే మెడిసిన్స్ కానీ, బైక్ కీస్ కానీ అలా ఏవైనా మనకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. పనికిరాని వేస్ట్ బాటిల్ని కూడా ఇంత మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా పిల్లలకి కావాల్సిన పెన్సిల్స్, షార్ప్నర్స్ ఇలాంటివి వేసుకోవచ్చు. లేదంటే మనకి జ్యువెలరీ ఐటమ్స్ కానీ, స్టిక్కర్ ప్యాకెట్స్ అని అలాంటివి కూడా వేసుకోవచ్చు. ఇలా మనకి ఎలా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక బాటిల్ని కట్ చేసి కింద ఉన్న 2 పార్ట్స్తో ఇలా రెడీ చేసాం కదా, ఇప్పుడు పైన పార్ట్ని ఎలా యూజ్ చేసుకోవాలో చూద్దాం. ఈ ఐడియా అయితే ఇంకా బాగుంటుంది. నాకైతే ఈ ఐడియా చాలా బాగా నచ్చేసింది. ఫస్ట్ ఈ బాటిల్ తీసుకొని మనం చాక్ని వేట్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టుకోవాలన్నమాట చుట్టూరు. ఇలా 4 సైడ్స్ హోల్ పెట్టుకోవాలి సమానం చూసుకొని. 4 సైడ్స్ హోల్స్ పెట్టేసుకున్న తర్వాత ఒక తాడు తీసుకొని అటు సైడ్ ఇటు సైడ్ కట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా 2 తాడులు తీసుకొని ఒక హోల్లో నుండి ఇంకొక హోల్లోకి అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి కట్టుకోవాలి. చూడండి, ఇలా హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా తాడులు కట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో మట్టి వేసుకోవాలి. దీని లోపల మట్టి వేసేసుకున్న తర్వాత మనం ఇందులో మొక్కలు వేసేసుకుని బయట హ్యాంగ్ చేసేసుకోవడమే. మేమైతే ఇందులో టర్టిల్ వైన్ వేసాము. మీకు ఆల్రెడీ మేము ఈ మొక్కను చూపించాం కదా, మా ఫేవరెట్ అని చెప్పి ఇదైతే వేసామన్నమాట. ఇది చాలా ఫాస్ట్గానే గ్రో అయిపోతుంది, చూడడానికి కూడా లుక్ చాలా బాగుంటుంది. చూసారా, ఒక డ్రింక్ బాటిల్ ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ ప్లాంట్ ఐడియా చాలా బాగా నచ్చింది. ఈ పెన్సిల్స్ అవి వేసుకోవడానికి రెడీ చేసాం కదా, ఈ ఐడియా కూడా చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పనికిరాని బాటిల్ మనం ఎన్ని విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. నాకైతే ఈ ప్లాంట్ ఐడియా చాలా బాగా నచ్చింది. ఇంకా బాటిల్స్ ఉంటే ఇంకా చేసుకుందామమ్మా అని చెప్పి అంటున్నాను. మేము ఇది రెడీ చేసేటప్పుడు ఒక కామెడీ జరిగిందనమాట. అదేంటంటే మా అమ్మ ఇందులో మట్టి వేసి ఇలా కొట్టు, మట్టి లోపలికి వెళ్తుందని చెప్పారు. సరే అని చెప్పి ఇందులో మట్టి వేసేసి కొట్టేశాను, కానీ కింద లోపలికి వెళ్ళిపోయిందని చెప్పి నేను చూసుకోలేదు. దాని మూత అయితే లోపలికి వెళ్ళిపోయిందనమాట. కానీ ఇలా కూడా ఒక మంచి మోడల్గా అనిపించింది. ఫస్ట్ అయితే మాత్రం దీన్ని చూడగానే చాలా నవ్వు వచ్చేసింది. నేను అసలు పైన మట్టి వేసి కొట్టేస్తున్నాను కానీ కింద లోపలికి వెళ్ళిపోతుందని చెప్పి అసలు చూసుకోలేదు. కానీ ఇలా కూడా చాలా బాగా అనిపించింది. చూసారా, మేమైతే ఇలా బయట హ్యాంగ్ చేసుకున్నాం అనమాట. చూడ్డానికి లుక్ అయితే మాత్రం చాలా బాగా అనిపించింది.
నాకైతే బాగా నచ్చింది. ఇంకా ఇలాంటి బాటిల్స్ తీసుకొని రెడీ చేసుకొని ఇలా మొత్తం హ్యాంగ్ చేసుకుంటే అదిరిపోతుంది అసలు. ఇలా మనం ఇందులో టర్టిల్ వైన్ వేసుకోవచ్చు, మనీ ప్లాంట్ అవి కూడా వేసుకొని హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలా మనం మొక్కలు హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవడానికి బయట మార్కెట్స్లో అమ్ముతారు. కానీ మనం ఇలా వేస్ట్ వాటిని రీయూజ్ చేసుకుంటే ఆ ఫీలింగే వేరు. పనికిరాని వాటిని కూడా రీయూజ్ చేసుకున్నట్టు అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.